నమస్కారం, welcome to G K News nine.
Karimnagar జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి పద్మనాయక కళ్యాణ మండపం కొన్ని సంవత్సరాలుగా కబ్జా కోరల్లో ఉన్నది. అది జిల్లా కలెక్టర్ దాని మీద ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది. కబ్జా నుండి దాన్ని కాపాడాలని, కాపాడి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు హాస్టళ్లకు ఇవ్వాలి, హాస్టల్ గురుకులాలకు ఇవ్వాలని చెప్పి సందర్భంగా మేము జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈరోజు అది ప్రభుత్వ స్థలం అని చెప్పి స్పష్టంగా పత్రికల్లో వస్తూ ఉన్నది. ప్రభుత్వ స్థలం అని తెలిసినా కూడా ఈరోజు జోగునిపల్లి సంతోష్ కుమార్ గారు ముప్పై లక్షల రూపాయలు దానికి కేటాయించారు. కేటాయించడం పోగా ఈరోజు మున్సిపల్ అధికారులు దానికి ఆ నిధులు పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం అధికారులను, ఈరోజు ఆ ఏదైతే పద్మనాయక కళ్యాణ మండపం ఉన్నదో దానికి ఫైర్ సేఫ్టీ లేదు. మూడు హాల్స్ ఉంటాయి, మూడు హాల్స్కు ఎక్కడ కూడా పార్కింగ్ స్థలం లేదు. ఇట్లాంటి నిబంధనలకు విరుద్ధంగా ఈరోజు కొంత కొన్ని సంవత్సరాలుగా పది గుంటల భూమిని కబ్జా చేశారు. దాన్ని తక్షణమే ప్రభుత్వం సమగ్ర సర్వే చేసి ప్రభుత్వం ఆక్యుపేషన్ తీసుకొని S C, S T, B C, minority hostel నిర్మించాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే ఖచ్చితంగా దానిపైన ఆందోళన కూడా చేస్తామని సందర్భంగా అధికార యంత్రాంగానికి, ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.